ADHIRIPOYE NAA VANTA RUCHULLOKI స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ చాలా తీయగుంటుందండి. ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదండి, కరెక్ట్ కరెక్ట్ మీరు ఎక్స్పెక్ట్ చేసేది కరెక్ట్. మనం పెళ్ళిలోకి వెళ్ళినప్పుడు అన్ని ఐటమ్స్ తింటామండి. అబ్బా, చికెన్, మటన్, తాలింపన్నము, లేదంటే వెజ్ అన్నీ తిన్నాక లాస్ట్లో మనకి స్వీట్ ఉంటే బాగుండు కదండి ఒక కప్ అని అనిపిస్తుంది కదా. సో పెళ్ళిళ్ళలోనే కాకుండా స్వీట్ మనము తినడము ఇంట్లో కూడా ఈజీగా ఈ కద్దు కీర్ చేసేసుకుందాం. ఎలా ఉంటుందండి? ఇంట్లో కూడా మనము ఎప్పుడంటే అప్పుడు తినాలనిపించినప్పుడు ఈ కద్దు కీర్ చేసుకుంటే. సో ఈ కద్దు కీర్ ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా ఇలాగా ఒక హాఫ్ కేజీ అంత సొరకాయ తీసుకొని దాని తొక్కంతా తీసేసుకున్నానండి. తొక్క తీసేసిన తర్వాత ఇలాగా పైన ఉండే కండంతా కూడా మనం కట్ చేసేసుకుందాం. సో లోపటుండే ఆ గింజలు ఉండే ఆ పార్ట్ని మనము వాడొద్దండి. పైనున్న ఈ కండను మాత్రమే మనం యూజ్ చేయాలి కీర్ కోసం. ఇలాగ తొక్కంతా తీసేసుకొని కండ మనము తీసి పక్కకు పెట్టుకున్నాం కదండి. దీన్ని తురిమే దాంతో మనము ఈ విధంగా తురిమేసుకుందాం. ఈ సోరకాయ తురుములో నుంచి మనం నీళ్ళన్నీ పిండేసుకోవాలండి. అలాగా ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. స్టవ్ సిమ్ పై ఉంచి మనము ఏమి వేయకుండా కొంచెం డ్రై అయ్యే వరకు సోరకాయని వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని వేసుకోండి. నెయ్యిలోనే ఈ సోరకాయని వేయించుకోండి. సో ఏమవుతుందంటే చాలా టేస్టీగా కుదురుతుంది ఈ కద్దు కకీర్. చూస్తున్నారు కదండి, అంటే మాడిపోకుండా సోరకాయని సిమ్ము పై ఉంచి స్టవ్ ఇలాగా వేడి చేసేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు షుగర్ వేసుకుందామండి. షుగర్ ఎలా వేసుకుంటారంటే మీరు మిల్క్ మేడ్ కలుపుతారు కాబట్టి ఇందులో తక్కువనే వేసుకోండి. ఒక two tablespoon first add చేసుకోండి. ఇలా షుగర్లోనే సోరకాయ అంతా కూడా ఉడికేటట్టు చూసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత ఒక కప్ అంతా నీళ్ళని యాడ్ చేసి నీళ్లు కొద్దిగా ఉడకడము మనకి స్టార్ట్ అయినట్టు కనిపించినప్పుడు ఒక లీటర్ వరకు పాలని యాడ్ చేసుకోండి. చిక్కటి పాలు యాడ్ చేసిన తర్వాత ఈ చిక్కటి పాలలో ఒక స్పూన్ బియ్యం పిండి యాడ్ చేస్తున్నామండి. చాలా వరకు మనము పెళ్ళిళ్ళో చేసే రెసిపీస్లో ఎలా అంటే బాస్మతి రైస్ని యాడ్ చేస్తారు, అలాగే సాబ్దాని యాడ్ చేస్తారు, ఇలాగా కొన్ని యాడ్ చేసి చేస్తారు కదా. మనం ఎలా చేసుకుంటున్నామంటే ఈజీ మెథడ్లో బియ్యం పిండిని నీళ్ళలో మనము కలిపేసుకొని ఈ పాలు పోసుకున్న దాంట్లో యాడ్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు ఇలాగా పొంగొచ్చేదాకా మనం ఉడకనిద్దామండి. ఉడకనిచ్చిన తర్వాత ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్స్ కోవాని తీసుకున్నాను. మీ ఇంట్లో కోవా ఉంటే వెయ్యండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. సో ఇలాగా కోవా వేసుకున్నాను. ఇంకొకటి ఇందులో గ్రీన్ కలర్ యాడ్ చేయండి. సో ఇది ఆప్షనబుల్ అంటారు, కానీ మనకి కద్దు కీర్ కలర్ కావాలంటే compulsory green colour food colour add చేసి, ఆ తర్వాత మీకు మిల్క్ మేడ్ ఎంత అవసరం పడుతుందో, ఇక్కడ నేను ఒక కప్పు అంతా మిల్క్ మేడ్ యాడ్ చేశానండి. అంటే ఒక ఫిఫ్టీ ఎంఎల్ యాడ్ చేశాను. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ని చేసి ఈ విధంగా ఈ కద్దు కీర్లో యాడ్ చేసేసుకొని, సో ఒక పది నిమిషాల పాటు సిమ్ పై ఉంచి బాగా ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసి, ఇప్పుడు ఒక కడాయిలో మీరు బాదాము, కాజు, అలాగే సన్ఫ్లవర్ గింజల్ని కొద్దిగా నెయ్యి వేసి వేయించేసుకోండి. వేయించిన బాదాము, కాజుని ఇప్పుడు కద్దు కీర్లో యాడ్ చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మనము పెళ్ళిళ్ళలో తినే కద్దు కీర్ ఇప్పుడు ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం. అంత ఈజీ మెథడ్లో తయారు చేసాం చూసారు కదండి. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, పా ఏం టేస్ట్గా ఉంటుందండి. నేను చూపించిన విధానంగా మీరు చేసి ట్రై చేయండి. ప్రతి వస్తువు ఇంట్లో ఉంటుంది కదండి. షుగర్ ఉంటుంది, పాలు ఉంటాయి, మిల్క్ మేడ్ ఉంటుంది. ఇప్పుడు ఎవరింట్లో లేదండి, ప్రతి ఒక్కరింట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటున్నాయి. కాబట్టి ఎప్పుడంటే అప్పుడు ఈ విధంగా మీరు కద్దు కీర్ ప్రిపేర్ చేసేసి మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి పెట్టండి. లేదంటే బర్త్డే పార్టీస్కి మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ ఫంక్షన్స్ ఉన్నా మనం ఇంట్లో క్వాంటిటీ కొద్దిగా ఇలాగా చేసేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్గా కద్దు కీర్ రెడీ అయిపోయింది. ఇలా సర్వ్ చేసి మీ ఇంట్లో అందరికీ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి కూడా పంపివ్వండి. వాళ్ళు తిని అబ్బా ఎంత టేస్ట్గా ఉందండి అంటారు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నా వీడియోస్ని చూస్తూ ముందుకి నడిపిస్తూ ఉండండి. Thank you for watching my videos.